సాధక ప్రియులకు శుభోదయం. ఈరోజు మీకు నేను అతి పురాతన స్త్రీవశ్య శాబల మంత్రం, దీన్ని మోహిని దేవత మంత్రం కూడా అంటారు. మరి ఈ మంత్రాన్ని చెప్పదలుచుకున్నా ఇది మాత్రం ఖచ్చితంగా దాదాపు ఒక 20 సంవత్సరాల అనుభవంతో ఈ మంత్రాన్ని మా పూర్వీకుల కాంచి ప్రయోగించడం జరుగుతుంది. దీని ద్వారా మరి సత్ఫలితాలు చాలా వరకు కూడా రావడం జరిగింది. కానీ ఈ మంత్రం అనేది మరి ఏ స్త్రీనైతే మనం మోహించుకుంటున్నామో ఆ స్త్రీని మన దగ్గర రప్పించుకోవడానికి అద్భుతంగా పనిచేస్తుంది. దీని విధి విధానాలు అనేటివి మరి మా దగ్గరకు వచ్చిన తర్వాత ఉపదేశం తీసుకున్నాక చెప్పడం జరుగుతుంది. దీనికి గురు కట్టడి కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ మంత్రం ఎలా పడితే అలా మరి మిస్యూజ్ కూడా చేసుకోవడం జరుగుతుంది కనుక దీని గురు కట్టడి కట్టి ఇస్తాం మేము. కనుక దానికి సంబంధించి ఎవరైతే మాకు ఫోన్ చేస్తారో మరి వారికి ఆ కట్టడి గురించి, ఆ విధి విధానాల గురించి మేము చెప్పడం జరుగుతుంది. మరి ఈ మంత్రం కావాలనుకున్న వాళ్ళు 15,016 రూపాయలు మరి ధనం సమకూర్చుకున్నాక మాకు ఫోన్ చేయాలి. ఖచ్చితంగా ఈ మంత్రం అనేది 100% పనిచేస్తుంది, 100%. చాలామంది దాదాపు ఒక నలుగురు ఐదుగురు ఈ మంత్రాన్ని మన దగ్గర తీసుకొని సిద్ధింపజేసుకొని పోయినరు. వాళ్ళు కూడా చాలా వరకు సత్ఫలితాలను పొందిరు భార్యాభర్తల విషయంలో. కనుక మరి కావాలనుకున్న వాళ్ళు మాకు ఫోన్ చేసి రావాలి. మా ఫోన్ నెంబరు 7569380386. కాబట్టి దీనికి చాలా రకాల మరి విధి విధానాలు ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్న విధి విధానాలు చాలా ఉంటాయి. కాబట్టి దీని ప్రకారంగా మరి ఇక్కడికి వచ్చినాక మేము చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ రాని వాళ్ళు మరి ఈ మంత్రాన్ని తీసుకున్న తర్వాత మాకు ఫోన్ చేస్తే, మరి గురుకట్నం మాకు పంపిస్తే ఫోన్పే ద్వారా మరి ఆ గురుకట్టడి విషయాన్ని మేము వినియోగించుకునే పద్ధతిని కూడా ఫోన్లో చెప్తాం. దీనికి సంబంధించిన తాళం చేయిలా ఒక 4 అక్షరాలు ఉంటాయి మంత్రానికి, దాన్నే గురుకట్టడి అంటాం. అది మీరు సొంతంగా రాసుకొని నేర్చుకుంటూ రాదు. ఆ 4 అక్షరాలు మీ నోటితో పలికించి మరి ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఈ మంత్రం అనేది పనిచేస్తుంది. స్త్రీలకు అద్భుతమైనటువంటి పురాతన స్త్రీ వశ శాబర మంత్రం ఒకసారి చదువుతున్నా చూద్దాము. ఓం అస్య శ్రీమచ్చన్ మహానాస్త్ర దేవతా కామేశ్వరి ఋషిచంద్ర జపధ్యానం వినియోగం. ఓం హ్రీం క్లీం క్లౌం హ్రీం బీజాక్షరి. నాకు నేను సమర్పించు చేతు మల్లెలన్ సంపంగి పుష్పములను పారిజాతకములను పనులను పోలను మడిసినారే వేలాది హారంబులను భూజించి పచ్చకర్పూర తాంబూలములు వేసి నా పాలిట దేవతవై కామాశ్వంబున బండెక్కి కామశక్తిని ధరించి కామోద్యోగివై కామ యవ్వన సుందర స్త్రీలపై ప్రయోగించవే. నీ మోహనాస్త్రములచే నేను కోరిన స్త్రీని, ఇక్కడ పేరు పలకడం జరుగుతుంది. నీ మోహనాస్త్రములచే నేను కోరిన స్త్రీని నాపై మమత పుట్టించవే మోహిని. ఓం స్త్రీ సమ్మోహనా దేవత, నేను పూజించు పూజలు గైకొని నేను భ్రమించిన స్త్రీలపై, ఇక్కడ కూడా పేరు చెప్పాల్సి వస్తుంది. నేను పూజించు పూజలు గైకొని నేను భ్రమించిన స్త్రీలపై సమ్మోహనాస్త్రమై తగలవే. అట్ట తగలగా తప్పితే కాశీలో గోవును చంపిన పాపాన ఓవదువు, నీవు నీ తండ్రికి కొంగును పరిచిన పాపాన ఓవదువు. అట్ల ప్రమాణం తప్పవలదు. ఓం ఫట్ స్వాహ.
చాలా అద్భుత మంత్రం, మళ్ళొక్కసారి కూడా చదువుతా వినండి. ఓం అస్య శ్రీ మత్స్య మోహనాస్త్ర దేవత కామేశ్వరి ఋషి చంద్రహజ పద్యాహన వినియోగ ఓం హ్రీం క్లీం క్లం క్లం హ్రీం బీజాక్షరి నాకు నేను సమర్పణం చేతు మల్లెలను సంపంగి పుష్పములను పారిజాత కంబులను పనులను పొగడులను మడిచినారే విలాది ఆహారంబులను భుజించి పచ్చ కర్పూరం తాంబూలం వేసి నా పాలిట దేవతవై కామాశ్వమున బండికి కామశక్తిని ధరించి కామోద్వేగై కామ యవ్వన సుందర స్త్రీలపై ప్రయోగించవే. నీ మోహనాస్త్రముచే నేను కోరిన స్త్రీని నాపై మమత పుట్టించవే మోహిని. ఓం స్త్రీ సమ్మోహనా దేవత, నేను పూజించు పూజలు గైకొని నేను భ్రమించిన స్త్రీలపై సమ్మోహనాస్త్రమై తగలవే. అట్లా తగలక తప్పితే కాశీలో గోవును చంపిన పాపాన పోవదు, నీవు నీ తండ్రికి కొంగును పరిచిన పాపాన పోవదు. అట్లా ప్రమాణం తప్పవలదు. ఓం ఫట్ స్వహ. చాలా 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 అద్భుతమైన మంత్రం అండి ఇది. దీంట్లో లక్ష్యాలు కూడా చాలా నిగూఢంగా ఉంటాయి. కనుక మీరు ఈ మంత్రాన్ని తీసుకోవాల్సిన వారు మాకు ఫోన్ చేసి తీసుకోండి. దీని విధి విధానాలు ఉంటాయి. ఇంత దూరం ఉంది రాలేము స్వామి అనుకున్న వాళ్ళు ఫోన్ ద్వారా మంత్రం తీసుకుంటే దీనికి కొన్ని అక్షరాలు ఉంటాయి చెప్పేటి అక్షరాలను కూడా మీకు ఫోన్లో చెప్పడం జరుగుతుంది. దాని విధి విధానం కూడా ఫోన్లో చెప్తాం. మా గురువు కట్టడి మేము చెప్తే మాత్రమే అది పాటింపు అవుతుంది. వేరే వాళ్ళు నువ్వు 100 దిక్కులు పోయినా కాదు. కనుక మా దగ్గర తీసుకోవాలి, లేదా మాకు ఫోన్ ద్వారా తీసుకోవచ్చు. ఓం నమః శివాయ.